హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంతకుముందు మనం ఎక్కువగా వండుకునేది మట్టి పొయ్యిల మీదే కదా. చాలా వరకు అయితే మట్టి పొయ్యిల మీదే వండుకునే వాళ్ళము. గ్యాస్ స్టవ్లు అనేవి ఎక్కడో అక్కడ అయితే ఉండేవి. సో మా అమ్మ అయితే డ్వాక్రాలో ఉండేటప్పుడు 1500కి స్టవ్ పొయ్యి అయితే ఇచ్చారనమాట. మా అమ్మ భయంకి దాన్ని అయితే ఇంటికి కూడా తీసుకురాలేదు. సో ఇంకా అక్కడే అమ్మేసింది అనమాట వేరే వాళ్ళకి. అలా అమ్మొద్దు అనేసి కూడా చాలామంది చెప్పినా అమ్మ వద్దు భయం అనేసి ఇంకా అక్కడే అమ్మేసింది, ఇంక ఇంటికి కూడా తీసుకురాలేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత అయ్యో అమ్మేసాను ఎందుకనేసి అయితే బాధపడింది. సో ఇంకా మనమైతే అప్పుడు డైలీ మట్టి పొయ్యిల మీద వండుకునే వాళ్ళం కదా. దాన్ని అయితే నీట్గా రెండు పూటలు అయితే అలుక్కుని ముగ్గులు అయితే వేసుకునే వాళ్ళము. సో ఇప్పుడైతే ఎక్కడున్నాయి చెప్పండి, మట్టి పొయ్యిలు తక్కువైపోయాయి, గ్యాస్ స్టవ్లు అయితే ఎక్కువైపోయాయి. ఇప్పుడైతే మట్టి పొయ్యి చూడడానికి కూడా కనిపించవన్నమాట. ప్రతి ఒక్కరు గ్యాస్ స్టవ్వే. ఇప్పుడు మట్టి పొయ్యిల మీద ఉన్నా సరే ఇంకా తోమాలంటే పెద్ద బాధ అనమాట, మసంటేస్తుంది ఏమనేసి. సో ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే నీట్గా శుభ్రం చేసుకొని డైలీ ఇలా అయితే ముగ్గులు బొట్లు అయితే పెట్టుకుంటాము. మనం మట్టి పొయ్యిలకి అప్పుడు ఎలా చేసుకునే వాళ్ళము, ఇప్పుడు ఈ గ్యాస్ స్టవ్ని అయితే అలాగే చేసుకుంటాం కాబట్టి. సో ఇక్కడైతే నీట్గా శుభ్రం చేసేసి ఇంక ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇలా చేసుకొని పెట్టుకుంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. కిచెన్ అనేది ఎప్పుడు నీట్గా శుభ్రంగా స్టవ్ అనేది ఉంటేనే కదా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. డైలీ నేనైతే ఇలానే చేసుకుంటాను అనమాట. ఏదేమైనా సరే స్టవ్ కిచెన్ అనేది నీట్గా ఉంటేనే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఎంతమందికి ఇలా ఉంటే ఇష్టమో కామెంట్ చేయండి. Bye bye.